నమస్తే, welcome to A V news. Warangal జిల్లా కేంద్రంలోని జై భవానీ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు గణపతి మండపం వద్ద భారీ అన్నదానం ఏర్పాటు చేశారు. సుమారు ఈ అన్నదానం పదిహేను వందల మంది నుండి రెండు వేల మంది వరకు భోజనం వసతులు ఏర్పాటు చేశామని యూత్ సభ్యులు తెలిపారు. ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతి మూడు రోజులకు ఒకటి అనగా తొమ్మిది రోజుల కార్యక్రమంలో మూడు సార్లు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని యూత్ సభ్యులు పేర్కొన్నారు. సుమారు మా గణపతి యూత్ సభ్యులు కలిసి పన్నెండు సంవత్సరాల నుండి గణపతి మండపాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు మాట్లాడుతూ అన్నం పరబ్రహ్మ స్వరూపమని తెలిపారు. భగవంతుని ఆశీస్సులతో తెలంగాణ ప్రజలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామని యూత్ సభ్యులు తెలిపారు.
వేస్ట్ చేయకండి, కూరగాయలు వేస్ట్ చేయకండి.
జరగండి, మళ్ళీ వేస్తారు కానీ.
అన్న మీ వెనక ఉన్నాడు ఆయన పెద్దనాయన.
కొంచెం జరగండి
రా- రాలే రాలే, ముందు జరగండి సార్, జరగాలి.
అమ్మ, కొంచెం అటు జరగరా అమ్మ, కొంచెం అటు జరగరా, కొంచెం అటు జరగరా మీరు.
జరగాలి, జరగాలండి, జరగాలి, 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 జరగాలి. వేయాలన్న కూరలు వేయాలి, కూరలు వేయాలి, జల్ది జల్ది కూరలు వేయాలి.
మా జరగండి.
జరగండి.
మీడియా మెల్లగా ఇవ్వండి.
ఏయ్
అంత సౌండ్
నడుము కట్టరు అదే
ఆహా, అట్లా బెదిరించినట్టు కాకుండా జరగండి జరగండి అంటే
ఎందుకు జరగ నే తిరుపతి సేవ, శ్రీశైలం సేవ, ఇంకా షిరిడి ఇవన్నీ చూడలే మేము. ఇట్లా అంటే ఇట్లా నడవది.
మొత్తం భద్రకాళి గుడి, భద్రకాళి గుడి కూడా మేము సేవ చేసేటోళ్ళం మేము.
వదలకాలు గుడి గిట్ల అయితే నడవది. ఈడ స్వామి దగ్గర మెల్లగా సార్ ఇది సార్ గోవిందా అంటే నడవది.
జరగాలి, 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 జరగాలండి. టీవీలో వస్తుంది అన్న.
దేవుడు సత్యనారాయణ అంకుల్ వస్తాడు. దేవుడు సత్యనారాయణ ఆయన కూడా చేస్తాడు సేవ.
అదే అంటున్నా, తిరుపతి సేవ లైన్లో రా. తిరుపతి సేవ ఎన్నిసార్లు ఇప్పుడు శ్రీశైలం.
కొంచెం జరగండి అమ్మ, కొంచెం జరగండి అమ్మ, కొంచెం జరగండి.
ప్లేట్ ఒక ప్లేట్ సీరనా ఒక ప్లేట్ అన్న ఇటు ఇవ్వకన్నా అన్న ఒక్క నిమిషం ఇగో వీళ్ళు అయిపోండి, వీళ్ళు అయిపోండి వాళ్ళకి ఇచ్చేయి. అమ్మ అమ్మ ఇట్లా మధ్యలో రావద్దు ప్లీజ్, మధ్యలో రాకండి, అక్కడ వాళ్ళంతా నిలబడ్డారు లైన్లో. ఒక్కసారి నేను.
ఎన్ని సంవత్సరాలు పెడతావు అన్నీ చెప్పు.
జై భవానీ యూత్ అసోసియేషన్ వారం గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ రామనాథపురంలో గణేశుని నిలబెడుతున్నాము. ప్రతి సంవత్సరము అన్నదానం చేస్తాము. ప్రతి సంవత్సరము పూజలు అన్నీ సక్రమంగా జరుగుతాయి. నిమజ్జనం కూడా చాలా బాగా జరుగుతుంది. లడ్డు వేలంపాట కూడా ఇరవై నాలుగు సంవత్సరాల నుండి చాలా బాగా పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రతి సంవత్సరము రెండు మూడు సార్లు మేము ఇక్కడ అన్నదానం కార్యక్రమాలు జరుగుతాయి. ఇరవై నాలుగు సంవత్సరాల నుండి మా కమిటీ వారందరము, మా రామనాథపురి ఈ కాలనీ వాసులందరూ మాకు చాలా ప్రోత్స ప్రోత్సహిస్తూ ఉంటారు. దీని దీని ద్వారా మేము చాలా అన్ని పనులు, కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరము ఇరవై నాలుగవ సంవత్సరము మేము ఈ సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది.
సుమారు అంటే ఇప్పుడు ఉదయం నుండి ఇప్పటి వరకు ఎన్ని వందల మందికి భోజన సౌకర్యం?
బసవరాజ్ ఉదయం ఉదయం నుండి ఇప్పటి వరకు మేము ఒక ఆరు వందల మందికి మేము అన్నదానం భోజనాలకు అరేంజ్మెంట్ చేశాము అందరికీ.
భోజనం
అంటే ఎన్ని ఎన్ని గంటల వరకు ఇంకా జరిగే అవకాశం?
మేము ఒక ఇప్పుడు ఒక నాలుగు నుంచి ఐదు గంటల వరకు జరుగుతుంది ఇలాగే ఇప్పుడు ఈ టైము.
అంటే ఈ తొమ్మిదో రోజులో, ఇప్పుడు తొమ్మిది రోజుల పండుగలో ఎన్నో అన్నదానం ఇది?
ఇది రెండవది రెండవది మరి అది మా కమిటీ సభ్యులందరం మళ్ళీ ఒకసారి ఎవరైనా దాతలు ముందుకు వచ్చినా లేకుంటే మేమన్నా చేయగలుగుతామని కమిటీ ద్వారా ప్రతి సంవత్సరం మేము ఇదే విధంగా కొనసాగిస్తూ ఉంటాము.
ఇది రెండవది. మూడవది ఏ రోజు? అంటే ప్రతి సంవత్సరం
లడ్డు ఎన్ని
మా సమ్మయ్య గారు, మాకు కూర్చున్న సమ్మయ్య గారు ఆయన అన్నదానం ప్రతి సంవత్సరం చేస్తారు. ఒక్కోసారి ఉమాదేవి కూర్చొని ఇంకేం చెప్పండి,
సమయం ఉమాదేవి.
లడ్డు ఎంత వేలం పడబోతుంది?
పోతుంది ముప్పై నుంచి నలభై వేల వరకు పోతుంది ప్రతి సంవత్సరం.
ఇక్కడ ఏమన్నా ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ ఏమైనా పెడుతున్నారా?
అంటే చిన్నపిల్లలది చిన్నపిల్లలకి పెడతాము కొన్ని వాళ్ళకి. ఇక ఇదివరకు బాగా జరిగేది, ఇప్పుడు కొంచెం కల్చరల్ యాక్టివిటీస్లో చిన్నపిల్లల వాళ్ళకే మేము వాళ్ళకి పోటీస్ పెడతాం. చిన్నపిల్లలకి ఏదో కుర్చీ అవి ఇవి క్యారమ్స్ అవి ఇవి పెడతాం, చేస్తాం.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై
మేము గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ ఈ గణపతి నవరాత్ర ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిసారి నేను డెకరేషన్ కానీ, తర్వాత పందిరి కానీ, తర్వాత పోతే విగ్రహం కానీ, తర్వాత ప్రతి సంవత్సరం నేను అన్నదానం మాత్రం తప్పకుండా చేస్తా. కాబట్టి ఆ భగవంతుడు మాకు ఎప్పటికీ అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యాలు కల్పించాలని మా భగవంతుని కోరుతున్నాం.
ఆరోగ్య
అంటే నిమజ్జనం తొమ్మిది రోజులకే చేస్తారా, లేకపోతే పదకొండు రోజులు కానీ పదిహేను రోజులు కానీ?
ఇక్కడ అందరు వరంగల్లో ఎట్లా చేస్తే అందరు అందరితో మేము చేస్తాం.
అంటే ఇట్లా ఖచ్చితంగా పదకొండు రోజులు పన్నెండు రోజులు అనేది అందరితో మీరు.
అట్లేం లేదు, అంద అందరితో మేము
ఓకే. అంటే ఇరవై నాలుగు సంవత్సరాలలో అంటే ఇప్పటి వరకు గతంలో ఎన్ని ఫీట్ల నుంచి ఇప్పుడు ఎన్ని ఫీట్ల గణపతిని తీసుకొని రావడం జరిగింది? ఎన్ని ఫీట్లతో స్టార్ట్ చేశారు?
మేము మేము ఫస్ట్ చిన్న ఆరు అడుగుల వినాయకుడితోటి ఆరు ఫీట్ల గణేషునితోటి స్టార్ట్ చేసాము. మధ్యలో చాలా ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు పెట్టాం. మళ్ళీ ఈసారి నైన్ వరకు, నైన్ ఫీట్స్ పెట్టాం, టెన్ ఫోర్టీన్ వరకు పెట్టాం ఇప్పటి వరకు.
టెన్ వరకు పెట్టినాం, ఇప్పుడు టెన్ వరకు చేస్తాం.
ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్లో మేము ఫోర్టీన్ వరకు పెట్టాం, ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు పెట్టాం.
ఆడ రెండు ఈడ రెండు చిన్న.